బసంతనగర్లోని వడ్డర కాలనీలో నిర్వహించనున్న నిక్షయ్ శిబిరమును జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ అన్న ప్రసన్న కుమారి ఆకస్మికంగా తనిఖీ చేశారు. క్షయవ్యాధి నిర్మూలన కార్యక్రమంలో భాగంగా నిర్వహించనున్న ఈ కార్యక్రమంలో క్షయవ్యాధిగ్రస్తులను గుర్తించుటకు, తెమడ పరీక్షలను చేయుటకు, ఎక్స్రే పరీక్షలు అవసరమైన వారిని పరీక్షకు తరలించుటకై సమీక్షించారు. కార్యక్రమంలో పూర్వం క్షయవ్యాధి సోకినటువంటి వారు, తగ్గిన వారు, క్షయవ్యాధి సోకిన వారి కుటుంబాలు, పోషకాహార లోపం, మధుమేహం కలవారు, హెచ్ఐవి సోకిన వారు మరియు 60 సంవత్సరముల వయసు పడిన వారు క్షయవ్యాధి నిర్ధారణ పరీక్షలు చేయించుకోవాలని అన్నారు. వడ్డెర కాలనీ బసంతనగర్లో నిర్వహించిన శిబిరంలో 37 తెమడ పరీక్షలు, అప్పన్నపేట యందు 19 తెమడ పరీక్షలు నిర్వహించారు. వీటిలో క్షయవ్యాధి నిర్ధారణ కొరకు టీ హబ్ డయాగ్నసిస్ కేంద్రానికి పంపించారని తెలియజేశారు. అప్పన్నపేట యందు జరిగినటువంటి నిక్షయ్ శిబిరంను టీబీ ప్రోగ్రాం అధికారి డాక్టర్ కెవి సుధాకర్ రెడ్డి సందర్భంగా పర్యవేక్షించారు.